Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న చెప్పిన నిజంతో ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. అంటే నేను ఇన్నాళ్ళు నా ముందే వారసురాలను పెట్టుకుని వెతుకుతున్నానా? దీపే ఆ ఇంటి వారసురాలా, దశరథ అన్నయ్య కూతురా అని ఆశ్చర్యంగా ఉంటాడు. ఇంకా ఒక్క పక్కన జ్యోత్స్న నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న మనసులో ఛీ, అనవసరంగా వచ్చి ఈ దాసుగాడు నా ప్లాన్ అంతా చెడగొట్టాడు, లేకపోతే ఆ దీపకి ముహూర్తం పెట్టేసేదాన్ని, అది రేపటికల్లా ఈ లోకం నుంచి విడిచిపోయేది, నా పీడ విరగడయ్యేది అనుకున్నాను, అనవసరంగా వచ్చి చెడగొట్టాడు, వీణ్ణి చంపేయాలి, లేదులే వీడు ఎంతైనా నా కన్న తండ్రిగా ఆ పని నేను చేయకూడదు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దాసు వెంటనే వెంటనే వెళ్ళి కుబేరుడికి ఇంకొక కూతురు ఏమైనా ఉందా, లేదంటే దీపే దశరథ అన్నయ్య కూతురా, ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే నేను అనసూయ గారిని కలవాలి. అనసూయ గారే నా ప్రశ్నలకి సమాధానం చెప్పగలరు. ఆ ఇంటి వారసురాలు గురించి అనసూయ గారినే నేను అడిగి తెలుసుకోవాలి అనుకుని దాసు ఇంకా దగ్గరికి బయలుదేరతాడు. ఇంకా ఒక పక్కన కార్తీక్ బయటికి వెళ్ళడానికి షర్ట్ వేసుకుంటాడు. ఆ షర్ట్ బటన్ ఊడిపోవడంతో అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. కానీ కాంచన అలాగే అనసూయ శౌర్య మాకు ముందే తెలుసు షర్ట్ బటన్ ఊడింది, అందుకే పిలుస్తున్నావు, ఈ ప్లాన్ చేసిందే మేం కదా అని ముగ్గురు అనుకుంటారు. ఏయ్ శౌర్య, ఈ మాట మీ అమ్మకి అస్సలు తెలియకూడదు అని అనసూయ అంటూ ఉంటే అప్పుడే అక్కడికి దీప వస్తుంది. అత్తయ్య ఏంటి నాకు తెలియకూడదు అంటున్నారు, దేని గురించి అడుగుతూ ఉంటే ఇంతలోకి కార్తీక్ మమ్మీ మమ్మీ అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి కార్తీక్ బాబు మిమ్మల్ని పిలుస్తున్నా వినిపించుకోవట్లేదేంటి అని కాంచనని అంటుంది. ఏమో దీప, మేము ఖాళీగా లేము, రెండు చేతుల్లో నాకు పనుంది. అది కదా అత్తయ్య మీరు వంట చేస్తున్నారేంటి అని అనసూయని అంటుంది. ఏం చేస్తాం, ఈరోజు వంట మేమే చేస్తాం, అన్నం కూడా మేమే వండుతాం, రసం కూడా మేమే పెడతాం అని అంటూ ఉంటే కార్తీక్ అక్కడికి వస్తాడు. అన్నం కూర రసం అన్నీ పెడదుర్లే కానీ ముందు నేను పిలిస్తే పలకవేంటి మమ్మీ, నాకు చేతులు ఖాళీ లేవురా, నోటికేమైంది? కానీ షర్ట్ బటన్ వేయాల్సింది చేత్తోనే కదా, అంతా తెలిసి కూడా నా దగ్గరికి రారా మమ్మీ, నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, ముందు నాకు ఈ షర్ట్కి బటన్ వేయండి, అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, ఈ షర్ట్కి బటన్ ఎవరైనా వేస్తారా లేదా, మాకు పనుందిరా, మేము వంట చేయాలి, అన్నం రసం. మమ్మీ సరే మీరందరూ బిజీగా ఉంటే అదేదో నేనే వేసుకుంటాను, ఆ సూది దారం ఏదో నాకు ఇవ్వండి, నా పాటలు నేను పడతాను, అర్జెంటుగా నేను బయటికి వెళ్ళాలి అంటూ కార్తీక్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక కాంచన, దీపా వెళ్ళదేదో చూడొచ్చు కదా, వెళ్ళవే మీ ఆయన పిలుస్తున్నాడు కదా, పాపం అర్జెంట్ అంట అని వెనకాలనే ఇంకా శౌర్య, అవునమ్మా పాపం నాన్న ఎలా కుట్టుకుంటాడు, చేతికి మళ్ళీ సూది గుచ్చుకుంటే రక్తం కూడా వస్తుంది అని వెనకాలనే శౌర్య ఎందుకు ఇలా మాట్లాడుతుంది, అసలు వీళ్ళందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు ఈరోజు వంటగదిలో అని దీప ఇక సూది దారం తీసుకొని కార్తీక్ రూమ్లోకి వెళ్తుంది. ఏంటి నువ్వొచ్చో దీప, ఆ సూదిటివ్వు, నేను కుట్టుకుంటాను. కార్తీక్ బాబు అది పర్లేదులే దీప, నాకు ఇవన్నీ అలవాటు కాదు, కానీ ఏం చేస్తాం, కొన్ని విషయాల్లో నేర్చుకోవాల్సింది అంటూ ఇంకా కార్తీక్ దాన్ని పట్టుకొని ఒక్కసారిగా గుచ్చుకుంటాడు. ఒక్కసారిగా దీప కార్తీక్ బాబు అంటూ రక్తం వస్తున్న వేలని నోట్లో పెట్టుకుంటుంది. ఒక్కసారిగా కార్తీక్ దీప వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇక దీప ఏంటి బాబు చూసుకోవాలి కదా అంటూ వేలిని చూపిస్తూ ఇక ఒక్కసారిగా సారీ కార్తీక్ బాబు, ఏదో కంగారులో. పర్లేదు దీప, నా మీద నీకు చాలా అభిమానం ఉంది కదా, ఆ అభిమానంతోనే నువ్వు ఇలా చేసావు, నేనేమీ తప్పుగా అనుకోవట్లేదు అని చెప్పి కార్తీక్ ఇక బటన్ కుడతావా? కుడతాను కార్తీక్ బాబు అంటూ ఇక కార్తీక్కి షర్ట్ బటన్ని కుడుతూ ఉంటుంది. ఇక తాము వేసిన ప్లాన్ సక్సెస్ అయిందని కాంచన, అనసూయ, శౌర్య రూమ్ బయట నుంచి చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక దీప షర్ట్ బటన్ కుట్టాక బయటికి వస్తుంటే కార్తీక్ thanks అని చెప్తాడు. కార్తీక్ బాబు మన మధ్య ఇవన్నీ అవసరం లేదు అని వెనకాలనే కరెక్ట్గా చెప్పావు దీప, మనమిప్పుడు భార్యాభర్తలం కదా అని అంటాడు. ఇక దీప ఒక్కసారిగా చిన్న నవ్వుతో బయటికి వస్తూ ఉంటుంది. అది చూసి కార్తీక్ కూడా సంతోషంగా అనిపిస్తుంది. ఇక అనసూయ అలాగే శౌర్య, కాంచన ముగ్గురు బయట ఉండడం చూసి దీప ఇదంతా వీళ్ళ ప్లానే అర్థమవుతుందిగా అని అనుకుంటూ ఇక అనసూయ అమ్మా నేను మార్కెట్కి వెళ్ళి టమోటాలు అయిపోయినాయి తీసుకొని వస్తాను అంటూ వెళ్ళిపోతుంటే ఇదేంటి అనసూయ నన్ను ఇలా ఇరికించేసింది. అనసూయ టమాటాల కోసమని సంచి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇక కాంచన ఇదేంటి దీప దగ్గర నన్ను ఇలా ఇరికించేసింది అని టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలోకి శౌర్య నాకు హోంవర్క్ ఉంది నేను వెళ్తున్నాను నానమ్మ అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. కాంతాంతో కాంచనకి ఏమీ అర్థం కాక నాకు కూడా ఫోన్ ఉంది, ఫోన్లో మాట్లాడాలి అంటూ వెళ్ళిపోతుంది. ఇక దీప వాళ్ళ పడే పాటలు చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతలోకి అనసూయ కవర్ తీసుకొని రోడ్డు మీదకి వెళ్తూ ఉంటే దాసు అటుగా నడుచుకుంటూ వస్తాడు. ఒక్కసారిగా వస్తున్న అనసూయని చూసి షాక్ అవుతాడు. నేను ఏ మనిషి కోసమైతే వెళ్తున్నానో ఆ మనిషే నాకు ఎదురుపడింది. ఇప్పుడే అనసూయ గారిని అడిగి విషయం తెలుసుకోవాలి అని చెప్పి దాసు, అనసూయ గారు మీరా అండి, ఇదేంటి ఇటొచ్చారు, మా ఇంటికేనా? నేను మార్కెట్ కోసం వచ్చాను, మీరు ఇంటికి వెళ్ళండి. లేదు అనసూయ గారు, నేను మీతో మాట్లాడడానికే వచ్చాను. ఇంతలో మీరే నాకు కనిపించారు. మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి. నాతోనా? నాతో ఏం మాట్లాడాలండి? దేని గురించి? దీప గురించి. దీప గురించి మీరు నాతో ఏం మాట్లాడాలి? ఏమైంది చెప్పండి బాబు అని వెనకాలనే ఇంకా దాసు, దీప మీ సొంత మేనకోడలేనా అని దాసు అంటాడు. ఒక్కసారిగా అనసూయ షాక్ అయిపోతుంది. ఇక దాసు, నేను ఇలా మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోవద్దు. నేను అడుగుతున్న దానికి మీ సమాధానం నాకు చాలా అవసరం. చెప్పండి, దీప నిజంగా మీ సొంత మేనకోడలేనా అని ఒక్కసారిగా దాసు అంటాడు. ఇక ఆ మాటకి అనసూయ ఏం మాట్లాడాలో అర్థం కాక, ఇదేంటి దీప నా మేనకోడలు కాదన్న విషయం ఈయనకి తెలిసిపోయిందా, అందుకే ఇలా అడుగుతున్నాడా, ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి అని అనసూయ ఆలోచిస్తూ ఉంటే ఇంతలోకి దాసు కుబేర్ ఫోటోని తీసని అనసూయకి చూపిస్తాడు. ఈ కుబేరుడు మీ తమ్ముడే కదా అని అనగానే ఇక అనసూయ, అవును వీడు నా తమ్ముడే, వీడి డ్రాయింగ్ మీ దగ్గర ఉందేంటి, అసలు మా దీప గురించి ఈ ప్రశ్న మీరు ఎందుకు అడుగుతున్నారు నన్ను, మీకేం తెలుసు చెప్పండి. చూడండిమా, నువ్వు దీపని మేనకోడలేనా అన్న అప్పుడే నువ్వు మౌనంగా ఉండినప్పుడే అర్థమవుతుంది దీప మీ మేనకోడలు కాదు అని. చెప్పండి, దీప నిజంగా మీ మేనకోడలేనా చెప్పండమ్మా అని అనగానే, చూడండి బాబు, ఈ నిజం ఇప్పటి వరకు నేను నా కన్న కొడుకుకు కూడా చెప్పలేదు, అంతెందుకు దీపకి కూడా ఈ విషయం చెప్పలేదు. మీరు అడిగినట్టు దీప నా మేనకోడలు కాదు, వీడు నా తమ్ముడు. పిల్లలు పుట్టలేదన్న బాధతో వాడు ఎన్నో దేవుళ్ళకి మొక్కేవాడు. అలాగే నా ఆడపడుచు కూడా ఆ దిగులతోనే కన్ను మూసింది. అప్పుడే నా తమ్ముడికి బస్టాండ్లో దీప దొరికింది. వాడు దీపని ఇంటికి తీసుకొచ్చిన రోజే నాతో ఒట్టు వేయించుకున్నాడు, ఈ నిజం ఎప్పటికీ కూడా బయట పెట్టొద్దు అని. అందుకే నేను ఇన్ని సంవత్సరాలైనా దీపతో ఈ నిజం చెప్పలేదు. నిజానికి దీప నా మేనకోడలు కాదు, ఏ ఇంటి బిడ్డో కూడా తెలీదు. కానీ దీపని చూసినప్పుడల్లా ఎవరో ధనవంతుల కూతురే అని ఎప్పుడూ కూడా నాకు అనిపిస్తుంది అని అనగానే ఇక దాసు మనసులో, అంటే దీప దశరథన్నయ్య కూతురే. అవును, నువ్వన్నది నిజమేనమ్మా, దీప కోట్ల ఆస్తికి వారసురాలు. అందుకేనేమో ఆ భగవంతుడు దీపని ఈ రూపంలో ఇంటికి తీసుకొచ్చినట్టు ఉన్నాడు. ఈ విషయం వెంటనే వెంటనే నేను దశరథ అన్నయ్య సుమిత్ర వదిన శివనారాయణ గారితో చెప్పాలి అని దాసు ఇక చాలా చాలా thanks అమ్మా, ఇన్ని సంవత్సరాల నుంచి నేను వెతుకుతున్న ప్రశ్నలకి సమాధానం దొరికేలా చేశావు. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను. ఇక దీప జీవితంలో ఆనందాలే, సంతోషాలే. ఏంటి బాబు మీరంటుంది? ఇప్పటి వరకు ఈ నిజం తెలియకుండానే దీప ఎన్నో కష్టాలు పడుతుంది. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే దీప తట్టుకోలేదు.
దీనివల్ల దాని జీవితంలో మళ్ళీ ఎలాంటి సునామీలు వస్తాయో. ఇక అలాంటివేమీ రావు. దీప జీవితంలో అన్ని సంతోషాలే సంతోషాలే అంటూ దాసు వెళ్ళిపోతాడు. అనసూయకి ఏమీ అర్థం కాదు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న పారిజాతంతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక పారిజాతం, జ్యోత్స్న ఏంటి మీ నాన్న చెప్పాడు ఉదయం నువ్వు ఎక్కడికో వెళ్ళావంట, ఎవరో రౌడీల్ని కలిసావంట, ఏంటి ఇదంతా? చెప్పాడా నీ కొడుకు? అంతా చెప్పాడా? నేనెంతసేపు చెప్పానో ఈ విషయం చెప్పొద్దు అని, అయినా నీకు చెప్పాడా? ఒసేయ్, వాడు నాకు చెప్పాడు. నీకు ఈ విషయం మీ తాతతోనో అలాగే మీ అమ్మతోనో చెప్తే ఇల్లు పీకి పందిరేసేవారు, మర్చిపోయావా? నీ తండ్రి కాబట్టే వాడు నాతో చెప్పాడు నేను నిన్ను హెచ్చరిస్తానని. గ్రాని, ఎన్నిసార్లు చెప్పాను వాడు నాకు నాన్న కాదు అని. ఒసే జ్యోత్స్న, ఎంతైనా వాడు నీ కన్న తండ్రి, అందుకే కదా నువ్వు ఆ రౌడీల దగ్గరికి వెళ్ళావన్న భయంతో వాడు నిన్ను అక్కడి నుంచి పంపించేసింది. ఆ తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పింది. ఎందుకే అలా మాట్లాడతావు? అయినా ఇంతకీ ఆ రౌడీల దగ్గరికి నువ్వెందుకు వెళ్ళావు? ఆ రౌడీలతో మాట్లాడాల్సిన అవసరం నీకేముందే? ఆ ఏరియా అసలే చాలా కరం. మీ నాన్న కూడా నాతో చెప్పాడు. అసలు ఎందుకే అక్కడికి వెళ్ళావు? ఆ దీపని మట్టు పెట్టించడానికి. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? అవును గ్రాని, దీపే అన్నది లేకపోతే ఇక బావ జీవితంలో నేను మాత్రమే ఉంటాను. అందుకే దీపని చంపడానికి రౌడీ దగ్గరికి వెళ్ళాను. ఒసే జ్యోత్స్న, మైండ్ కానీ పోయిందా లేదంటే పిచ్చి పట్టిందా? ఈ పనిచేసి జీవితాంతం జైల్లో చెప్పకూడదు తిందామనుకుంటున్నావా? గ్రాని, అలా మాట్లాడుతున్నావేంటి? అవునే, నువ్వు ఆ రౌడీతో దీపని చంపిస్తే మీ బావ ఏమైనా అమాయకుడా? దీప మీద కోపం పగ ఉన్నది నీకు మాత్రమే అని ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ దీపకేమైనా అయితే ఖచ్చితంగా మీ బావ నువ్వే అని తెలుసుకుంటాడు, ఎలా అయినా కనిపెట్టేస్తాడు. ఆ తర్వాత నీకు జైలు శిక్ష పడకుండా ఎవ్వరూ ఆపలేరు. మీ తాత కూడా ఈ పని చేసినందుకు నిన్ను అసహించుకుంటాడు. ఇక మీ అమ్మ మీ నాన్న కూడా నీ మొహం చూడరు. అప్పుడు ఈ యావదాస్తి కాదు, జీవితాంతం జైల్లో చిప్పకూడు తినాల్సి వస్తుంది. గ్రాని, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను చెప్పేది నీకు అర్థమైందా? అర్థం కాక ఇలా మాట్లాడుతున్నావా? అర్థమైంది గ్రాని, కానీ వాడికి నా పేరెందుకు చెప్పనిస్తాను? నువ్వు చెప్పకపోయినా పోలీసులు కొట్టి వాడితో నిజాన్ని కక్కిస్తారు. ఈ చిన్న విషయం నీ మైండ్కి అర్థం కాలేదా జ్యోత్స్న? అది కాదు గ్రాని, ఏది చెప్పకు. చూడు, ఆ దీపని ఎలా కార్తీక్ దగ్గర నుంచి బయటికి పంపించాలో, ఎలా నీకు కార్తీక్కి పెళ్లి చేయాలో అంతా నేను చూసుకుంటాను. అప్పటి వరకు ఇలాంటి తింగరి వేషాలు వెయ్యొద్దు. ఏంటి గ్రాని నువ్వు అంటుంది? అవును, అనగానే కూతుర్నే మార్చేసి ఈ కళ్యాణి పని మనిషి కళ్యాణి కూతుర్నే ఈ ఇంటికి వారసురాలు చేసిన దాన్ని ఆఫ్టర్ ఆల్ ఆ పని మనిషి అయిన దీపని మీ బావ జీవితంలోంచి పంపించి ఆ స్థానంలో నిన్ను పంపించలేను అనుకుంటున్నావా? ఈ పారిజాతం ఇప్పటి వరకు బ్రెయిన్ని సరిగ్గా పదును పెట్టలేదు. అవకాశం కోసం ఎదురు చూస్తుంది. ఆ అవకాశం వచ్చాక నిన్ను ఆ పని చేయిస్తాను. గ్రాని, అవునే, నేను చెప్పినట్టు రోజు రెస్టారెంట్కి వెళ్ళు. మీ బావని మెల్లమెల్లగా నీ మీద సింపతి వచ్చేలాగా చేసుకో. ఆ సింపతి దీప మీద కోపం తెప్పించేలా చేయాలి. అప్పుడే మనం అనుకున్నది జరుగుతుంది. సరే కాని గ్రాని, ఇంతకీ మీ కొడుకుకి ఆ దీప వాళ్ళ నాన్నకి ఏదైనా సంబంధం ఉందా? ఎందుకలా మాట్లాడుతున్నావు? ఏమో, నీ కొడుకు ఆ దీప వాళ్ళ నాన్న ఫోటోని పట్టుకొని డ్రాయింగ్ వేయించుకొని తిరుగుతున్నాడు, అందుకే అడిగాను. ఏంటి, ఆ దీప వాళ్ళ నాన్న ఫోటో డ్రాయింగ్ వేయించుకొని దాసుగాడు తిరుగుతున్నాడా? దాంతో వాడికేంటి పని? ఏమో, ఆ విషయం గురించి నువ్వే అడిగి తెలుసుకో అని చెప్పేసి ఆ జ్యోత్స్న అంటుంది. ఇక పారిజాతం, ఏమైంది వీడికి? ఆ దీప ఎక్కడో ముత్యాలమ్మ గూడెంలో బ్రతికేది, దాని నాన్న ఫోటో వీడి దగ్గర ఎందుకుంది? అది పట్టుకొని వీడెందుకు తిరుగుతున్నాడు? దాసుగాడు ఏదైనా చేశాడంటే ఖచ్చితంగా దానికి ఏదో ఒక అర్థం ఉంటుంది. ఇది దీని వెనక ఏవైనా ఉందా? ఇప్పుడే వాడిని కలవాలి అంటూ ఇక పారిజాతం దాసుకి ఫోన్ చేస్తుంది. దాసు ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు. పారిజాతంకి ఏమీ అర్థం కాదు. ఇంకా ఒక పక్కన శివనారాయణ అలాగే దశరథ, సుమిత్ర ముగ్గురు హాల్లో ఉంటారు. ఇక శివనారాయణ, దశరథ, ఇక మీరు మనవరాలి విషయంలో బాధపడకండి. మనవరాలు కొన్ని రోజుల్లోనే మారుతుంది. మెల్లమెల్లగా తను కార్తిక్ నుంచి బయటపడుతుంది. ఇక అప్పుడు మనం మంచి సంబంధం చూసి జ్యోత్స్నకి పెళ్లి చేయించు. తాత అనుకున్నది ఎప్పటికీ జరగదు అని జ్యోత్స్న అనడంతో ఒక్కసారిగా శివన్నారాయణ అందరూ కూడా షాక్ అవుతారు. ఇక సుమిత్ర, జ్యోత్స్న మీ తాతయ్యతో ఇలాగైనా మాట్లాడేది? మమ్మీ, ఇలా మాట్లాడాలని నాకు కూడా లేదు. కానీ నేనెంత చెప్పినా మీకు అర్థం కావట్లేదు. నేను బావని తప్ప ఇంకొకరిని పెళ్లి చేసుకోను. నా జీవితంలో బావకి తప్ప ఇంకొకరికి స్థానం లేదు. జ్యోత్స్న, ఇప్పుడు మీ బావకి పెళ్ళైపోయింది అని దశరథ అంటాడు. అది మీ దృష్టిలో, కానీ బావతో నా పెళ్ళి ఎప్పుడో అయిపోయింది. ఆ స్థానం నాది. పుట్టినప్పుడే నేను బావకి భార్యని అన్నారు. భార్యకి అలాగే నేను కాంచనత్త కోడల్ని అన్నారు. మరి ఇప్పుడు అదంతా కాదు తూచి అంటే నేను ఎలా ఊరుకుంటాననుకుంటున్నారు అని వెనకాలే ఇక శివనారాయణ, జ్యోత్స్న అది అప్పటి మాట, కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి తాత, ఏం పరిస్థితి చెప్పండి. నేను మీ కూతురికి కోడలనవుతానని, అలాగే బావ నాకు భర్త అవుతాడని చిన్నప్పటి నుంచి కలలు కన్నాను. అవన్నీ నిజం కాదంటే నేను ఎలా తట్టుకోగలను చెప్పండి. ఆ స్థానం నాది, ఆ దీపది కాదు. అవును, ఎప్పటికైనా బావ నావాడు అని అంటూ ఉంటే అప్పుడే దాసు అక్కడికి వస్తాడు. ఇక దాసు, లేదు, ఆ స్థానం ఎప్పటికీ దీపదే అని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక శివన్నారాయణ అయితే, నువ్వేంటి ఇక్కడికొచ్చావు? ఆ పారిజాతమేనా నేను ఇక్కడికి తీసుకొచ్చింది? పారిజాతం పారిజాతం అని వెనకాలనే ఇక దాసు, లేదు సార్, నన్ను మా అమ్మ ఇక్కడికి రమ్మని చెప్పలేదు, నేనే ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే సుమిత్ర, రాదాసు కూర్చో, అడ్డమైన వాళ్ళకి మర్యాదలు చేయనవసరం లేదమ్మా సుమిత్ర అని శివన్నారాయణ అంటాడు. ఇక దాసు, మీరు నన్నేమన్నా పర్వాలేదండి, కానీ నేను మీతో ఒక విషయం చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని అంటాడు. అప్పుడే పారిజాతం కూడా కిందికి వస్తుంది. ఈ దాసుగడేంటి ఇక్కడికి వచ్చాడు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకుండా డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాడేంటి అని చెప్పేసి ఇక పారిజాతం, ఒరే దాసు, నేనే ఫోన్ చేశాను నీతో మాట్లాడదామని, ఇంటికి వచ్చేసావా? పదరా బయటికి వెళ్ళి మాట్లాడదాం. లేదమ్మా, నేను నీతో మాట్లాడడానికి ఇక్కడికి రాలేదు, సార్తో అన్నయ్యతో వదినతో మాట్లాడడానికి వచ్చాను. ఇంకా ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శివన్నారాయణ, నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు చెప్పు. ఈ మధ్య అందరికీ అడ్డమైన వాళ్ళందరూ కూడా నా ముందు మాట్లాడటానికి తలెత్తుకొని తిరుగుతున్నారు కదా, ఇప్పుడు నువ్వేం చెప్పిపోదామని వచ్చావు? సార్, ఈ విషయం ఇప్పటిది కాదు, 20 సంవత్సరాల క్రితంది. ఏంటి, దేని గురించి మాట్లాడుతున్నావు? ఒక చావు, ఒక పుట్టుక, ఒక అపరాధం, వీటి గురించి మాట్లాడుతున్నాను అని వెనకాలనే పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతారు. కొంపతీసి వీడిప్పుడు నేను సుమిత్ర కూతుర్ని కాదని చెప్పేస్తాడా ఏంటి అని జ్యోత్స్న అనుకుంటుంది. పారిజాతం, ఇదంతా చేసింది నేనే అని ఈ దాసుగాడు ఈ ముసలోడు ముందు వాగుతాడా ఏంటి అని అనుకుంటూ ఉంటే ఇక శివన్నారాయణ, అసలు నువ్వేం చెప్తున్నావు? సార్, అప్పుడు 20 ఏళ్ల క్రితం సుమిత్ర వదినకి అలాగే నా భార్య కళ్యాణికి ఒకేసారి పురుడు నొప్పులు వచ్చాయి. వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయించాం. ఆ విషయం తెలిసిందే కదా, నీ కూతురు పురిట్లోనే చనిపోయింది. అలాగే నా మనవరాలు నీ కూతురుగా అనుకోమని చెప్పాం కదా. కానీ మీరనుకున్నట్టు అది నిజం కాదు. నా కూతురు పురిటిలో చనిపోలేదు. ఎందుకంటే నా కూతుర్ని మీ కూతురుగా మా అమ్మ మార్చేసింది కాబట్టి.
సుమిత్ర వదిన కూతుర్ని ఆ రోజు కబేలాకిచ్చి చంపేయమనింది కాబట్టి నా కూతురు చనిపోయిందని మీతో అబద్ధం చెప్పించింది. శివనారాయణ, సుమిత్ర అలాగే దశరథ షాక్ అయిపోతారు. ఏంట్రా నువ్వు వాగుతుంది? అవును సార్, మీరు నన్ను పని మనిషితో పెళ్లి చేయించి ఈ ఇంట్లోంచి గెంటేశారన్న కోపంతో మా అమ్మ నాకు పుట్టిన కూతుర్ని సుమిత్ర వదిన కూతురని తన ఒళ్ళో పడుకోబెట్టి సుమిత్ర వదిన కూతుర్ని చంపేయమని కబేలాకిచ్చింది. కానీ కబేలాకి ఆ పసికందును చూసి చంపడానికి మనసు రాలేదు. అందుకే ఆ పాపని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే ఒక మహాత్ముడు, గొప్ప వ్యక్తి ఆ పసికందును తీసుకువెళ్ళి పెంచుకున్నాడు అని వెనకాలనే ఇక ఒక్కసారిగా శివనారాయణ పారిజాతం చంప పగలు కొడతాడు. ఒసే రాక్షసి, ఇంత పనిచేస్తావా? నా మనవరాల్నే మాకు దూరం చేస్తావా అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏం పాపం చేశాం అత్తయ్య, మీకు మేము ఏం ద్రోహం చేశామని నా కన్న పేగుని పుట్టగాలనే నా నుంచి దూరం చేశారు. ఇప్పుడు నా కూతురు ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది దాసు అని వెనకాలనే ఇక శివనారాయణ, చెప్పు దాసు, నా మనవరాలు ఎక్కడ ఉంది? మీరందరూ అసహించుకుంటూ మీ అందరూ ఎవరి మీదైతే పగ సాధిస్తున్నారో ఆ దీపే ఈ ఇంటి వారసురాలు, మీ మనవరాలు అని దాసు అంటాడు. ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ, శివనారాయణ, జ్యోత్స్న, పారిజాతం షాక్ అయిపోతారు. ఇక దాసు, జ్యోత్స్న, నేను వచ్చే ముందు నా స్థానాన్ని ఆ దీప లాక్కుంది అన్ను కార్తీక్ నావాడు అన్నావు. కానీ చూడమ్మా, దీప నీ స్థానాన్ని లాక్కోలేదు, నువ్వే దీప స్థానంలోకి వచ్చావు. కానీ ఆ భగవంతుడు ఎవరికి ఏ స్థానం ఇవ్వాలో ముందే నిర్ణయిస్తాడు కదా. అందుకే దీపకి దక్కాల్సిన స్థానాన్ని దీపకి దక్కించాడు. కాంచన తన మేనకోడల్ని కోడల్ని చేసుకోవాలనుకుంది, అదే జరిగింది. దీప కార్తిక్ని పెళ్లి చేసుకుంది. దీప ఆ ఇంటి కోడలు అయింది. మీ అందరి కోరిక నెరవేరింది అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ అలాగే జ్యోత్స్న, పారిజాతం అందరూ కూడా షాక్ అవుతారు. ఇక శివనారాయణ, పాపిష్టివాణ్ణి, నా మనవరాల్ని నా నోటితో ఎన్నో మాటలు అన్నాను, ఎన్నో రకాలుగా తిట్టాను, ఇంటి నుంచి పొమ్మన్నాను, పాపిష్టివాణ్ణి. దశరథ, నా మనవరాల్ని చాలా మాటలు అన్నాన్రా. నాన్న, మీరే కాదు, నా కన్న కూతుర్ని నేను కూడా ఇంటి నుంచి వెళ్ళిపోమన్నాను. నా కన్న కూతురు ఈరోజు ఇన్ని కష్టాలు పడుతుందంటే దానికి కారణం పిన్నే. అవునండి, బాగా చెప్పారు. మన కన్న కూతురు ఈరోజు ఇలా అవటానికి కారణం అంతా కూడా అత్తయ్యే. అత్తయ్య చేసిన పనికే నా కూతురు అన్ని కష్టాలు పడింది. దీనంతటికి కారణం అత్తయ్యే అని అందరూ కూడా ఇక పారిజాతాన్ని తిడుతూ ఉంటారు. అలాగే జ్యోత్స్న అయితే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.
Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న చెప్పిన నిజంతో ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. అంటే నేను ఇన్నాళ్ళు నా ముందే వారసురాలను పెట్టుకుని వెతుకుతున్నానా? దీపే ఆ ఇంటి వారసురాలా, దశరథ అన్నయ్య కూతురా అని ఆశ్చర్యంగా ఉంటాడు. ఇంకా ఒక్క పక్కన జ్యోత్స్న నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న మనసులో ఛీ, అనవసరంగా వచ్చి ఈ దాసుగాడు నా ప్లాన్ అంతా చెడగొట్టాడు, లేకపోతే ఆ దీపకి ముహూర్తం పెట్టేసేదాన్ని, అది రేపటికల్లా ఈ లోకం నుంచి విడిచిపోయేది, నా పీడ విరగడయ్యేది అనుకున్నాను, అనవసరంగా వచ్చి చెడగొట్టాడు, వీణ్ణి చంపేయాలి, లేదులే వీడు ఎంతైనా నా కన్న తండ్రిగా ఆ పని నేను చేయకూడదు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దాసు వెంటనే వెంటనే వెళ్ళి కుబేరుడికి ఇంకొక కూతురు ఏమైనా ఉందా, లేదంటే దీపే దశరథ అన్నయ్య కూతురా, ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే నేను అనసూయ గారిని.